అంటే మీరు
ఒక్కసారి ఇన్నిసార్లు ఓడిపోయినారు కదా, వరుసగా ఓడిపోయినారు కదా, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి perlaparthasarathyreddy పులివెందుల్లో. జగన్మోహన్ రెడ్డికి డి అంటే డి అనే సమూహ అవుతాడో కాదు, పార్టీ ఆర్థికంగా సా చేసి ఒక్క అవకాశం ఇవ్వండి. ఇన్ని అవకాశాలు ఇచ్చుకుంటూ వచ్చారు కదా డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా.
అంటే పార్టీ కూడా పార్థసారథి రెడ్డి సహకరించి సతీష్ రెడ్డికి అక్కడ, సరే సతీష్ రెడ్డే కాదు, అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎవరికైనా పార్థసారథి రెడ్డి సహకరించి ఉంటే, జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ ఫ్యామిలీ కంచుకోటను బద్దలు కొట్టి ఉంటే పార్థసారథి లాంటి రెడ్డి లాంటి వాళ్ళకి అవకాశాలు ఇచ్చుండే వాళ్ళేమో కదా. లేకపోతే కనీసం మెజారిటీనన్నా తగ్గించి ఉంటే అవకాశం వచ్చుండేదేమో కదా. మెజారిటీ లక్షల్లో వస్తుంటే వాళ్ళిద్దరు మిత్రులై కూడా సహకరించుకోకపోతే పార్టీ ఆలోచించదా ఇవన్నీ?
వాళ్ళు ఎన్ని ఆలోచనలు చేసుకున్నా నాకు తెలిసిన పరిజ్ఞానం కొద్ది చెప్తున్నా నేను, బీటెక్ రవి ఎన్నిసార్లను పోటీ చేసుకోమను, నేను మళ్ళీ కూడా చెప్తున్నా కదా, బీటెక్ రవిని ఎన్నిసార్లను పోటీ చేసుకోమను పులివెందుల మీద.
<laughs> ఏ, ఏ. ఉమ్.